ఏసీబీ ఆగమాగం. కేటీఆర్ ను విచారణకు పిలిచిన ఏసీబీ న్యాయవాదితో కలిసి వెళ్లిన కేటీఆర్, లాయర్ను అనుమతించిన అధికారులు, వితౌట్ లాయర్ వచ్చేది లేదన్న కేటీఆర్. అరగంట సేపు ఏసీబీ ఆఫీస్ ఎదుట ఎదురుచూపు. చివరికి లిఖితపూర్వక సమాధానం ఇచ్చి తెలంగాణ భవన్ కు తిరిగి వచ్చేసిన కేటీఆర్. ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం లాయర్ రావడం అనేది ప్రాథమిక హక్కు. కేటీఆర్ అడ్వకేట్ సోమభరత్ కీలక వ్యాఖ్యలు. తొమ్మిదిన రావాలని చెప్పి మళ్ళొక్కసారి ఏసీబీ నోటీసులు ఇచ్చిందట. ఇక కేటీఆర్ అరెస్ట్ గురించి వెళ్ళి మొత్తం ముచ్చట అయితా ఉన్నది. ఇగో నేడే తీర్పు. ఉదయం పదిన్నర గంటలకు కేటీఆర్ క్యాష్ పిటిషన్ పై హైకోర్టు తీర్పు ఇవ్వబోతా ఉందట. ఇటీవల ముగిసిన వాదనలు తీర్పు వెల్లడించే వరకు కేటీఆర్ ను అరెస్ట్ చేయవద్దని చెప్పి హైకోర్టు ఆల్రెడీ చెప్పింది. ఇక కోర్టు తీర్పు వచ్చాక చెప్తా అని చెప్పి నిన్న ఏసీబీ నోటీసులు ఇచ్చిండు. లాయర్ను పట్టుకొని పోయిండు. లాయర్ను పట్టుకొని పోతే మీరు ఏ విచారణ చేయాలనుకున్నా సరే లాయర్ పక్కనే కూర్చుంటాడు, మీరు అడగండి నేను సమాధానం చెప్తా, మా లాయర్ పక్కనే కూర్చుంటాడు, ఏం మాట్లాడు అని చెప్పి కేటీఆర్. మరి ఆయన యాక్ట్ చూపిస్తున్నాడు. ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం లాయర్ని తీసుకుపోవడం అనేది అది రాజ్యాంగంలోనే రాసిందని చెప్పి కేటీఆర్ చెప్తాడు. ఇక ఇటు పోతే ఏసీబీ అధికారులు మాత్రానికి రాయర్ లాయర్ రావడానికి వీలు లేదు. ఓ అరగంట సేపు ఇక బయటే మాట్లాడిండు లిఖిత పూర్వకంగా. కావాలంటే మళ్ళీ తొమ్మిది తారీఖు తొమ్మిది తారీఖు వస్తా అని చెప్పేసి తీసుకొని పడి. అసలు దేనికోసం ఇదంతా? కేటీఆర్ని అరెస్ట్ చేయండి. కేటీఆర్ యాభై ఐదు కోట్లు నిజంగానే ఆర్బీఐ పర్మిషన్ లేకుండా విదేశీ కరెన్సీ మన మన కరెన్సీని మార్చిండు ఈ ఫార్ములా కేసులో. తర్వాత ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్లు వచ్చినాయి. మరి ఎలక్ట్రల్ బాండ్ల కాంగ్రెస్ వాళ్ళు తీసుకున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు తీసుకున్నారు ఎన్నికలప్పుడు. ఇప్పుడు అవి బయట పెట్టిండ్రు. కాకపోతే కేటీఆర్నే మొత్తం హైలైట్ చేసి ఏ సమస్య లేనట్టు దేనికోసం కేటీఆర్ అరెస్టు ప్రజలకి దేనికోసం చెప్పుర్రు? పొంగులేటి గారేమో అప్పుడు పోయి బాంబులు పేలుతాయి అన్నప్పుడు స్టార్ట్ అయిన ముచ్చట రోజుకి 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 కొంచెం ఇగో తీసుకొచ్చి అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేస్తే ఏమవుతుందండి? అరెస్ట్ చేస్తే మహా అయితే ఓ నెల ఉంటాడు, లేకపోతే రెండు నెలలు ఉంటాడు, అంతే కదా. వచ్చిన తర్వాత ఎవరికి పెడుతుంది సింపతి? ఇది కాంగ్రెస్ వాళ్ళకి అర్థమైతలేదు. కాంగ్రెస్ వాళ్ళకి అర్థం కాక ఓ పక్క ఏసీబీని వాడి ఏడ దొరుకుతుందా అని చెప్పేసి ఆడబట్టుకొని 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 దాని మీద ఈ చూపియండి, ఆరు గ్యారంటీల మీద చూపించండి దృష్టి, గా దృష్టి లేదు. ఇగో మేము రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తాం, ఇగో పలానా డేట్ అని చెప్పి ప్రకటించండి, దానికోసం ప్రణాళికలు సిద్ధం చేయండి. లేకపోతే ఆసరా పెన్షన్లు డిసెంబర్ తొమ్మిది వచ్చుడుతోటే ఆసరా పెన్షన్ నాలుగు వేలు ఇస్తాం, ఇగో ఈ ఆరు నెలల్లో ఆసరా పెన్షన్లు రెండు వేల ఐదు వందలు నాలుగు వేలు పెంచేదానికి ప్రయత్నం చేస్తాం. ఈ వీటి మీద ప్రణాళికలు వేసుకునేదానికి ఈ కేటీఆర్ అరెస్ట్ చేస్తాం, లేకపోతే కవితను అరెస్ట్ చేస్తాం, కేసీఆర్ ఇవన్నీ ఏంటిదండి? ప్రజలకు ఏమక్కడికి వచ్చే ముచ్చ. ఆయన తప్పు చేస్తే, ఆయన నిజంగానే తప్పు చేస్తే న్యాయస్థానాలు చూసుకుంటాయి, పోతాడు వస్తాడు. ఓ ఉత్కంఠకు తెరలే మొత్తం. ఇక కొన్ని మీడియా ఛానళ్ళు కూడా అసలు ఏమీ లేనట్టు, ఉన్నది లేని లేదు ఉన్నట్టు ఆయన జైలుకే పోతా అని చెప్తుండు కదా సీదా, నేను తప్పు చేస్తే జైలుకి పోతా, ఇంకేం అయిపోయా.
ఇక సరే, ఇదంతా మరిగా ఎవరు ఆడిస్తున్నారు? ప్రభుత్వం వెనకుండే ఆడిస్తుందా, లేకపోతే ఏసీబీని ఫోర్స్ చేస్తున్నదా? ఖచ్చితంగా కేటీఆర్ అరెస్ట్ చేయాలని చెప్తుందా ప్రభుత్వం? దయచేసి ఈ ఫోకస్ తగ్గియండి. ఏ నువ్వు ఏ దినపత్రిక చూసుకున్నా ఇలా ఇది వెలుగు, ఒకసారి వెలుగు చూడండి. ఇక వెలుగు చూసుకున్నా కూడా ఇక అదే తప్ప వేరే ఏం లేదు. ఇగో ఈడ కేటీఆర్ అరెస్టు, ఈడ కూడా ఈడీ విచారణకు కేసీఆర్ అక్క. కానీ మరి వీళ్ళు రైతు భరోసా పన్నెండు వేలు ఇస్తా అని చెప్పారు కదా, గా పన్నెండు వేలు ముచ్చట ఏడన్నా ఉన్నదా? ప్రజలకు అక్కడికి వచ్చే ముచ్చట్లు పక్కకు పెట్టేసేసి ఇక అన్ని రివెంజ్ రాజకీయాలు ప్రస్తుతం రాష్ట్రంలో అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది కాంగ్రెస్కే దెబ్బ అవుతుంది. తెలిసి తెలిసి కూడా అరెస్ట్ చేస్తాం, ఆయన పోతా అంటున్నాడు, పోతా నెల రెండు నెలలైనా ఉంటా అంటున్నాడు, వస్తాడు. దానివల్ల వాళ్ళకే పెచ్చింగ్ ఉంటుంది. కానీ ఇక కే కేటీఆర్ని అరెస్ట్ చేయబోతున్నాం, చేస్తున్నాం, ఇవన్నీ బంద్ చేసి ఆరు గ్యారెంటీల మీద దృష్టి పెట్టాలి.